Hi dostanis, welcome to Dosti.
hi దోస్తానీస్,
We both are back again with a new recipe. ఏంటిదిరా?
విరిగిన పాలతో మైసూర్ కలాకండ్.
వావ్, ఫస్ట్ ఏం చేయాలి?
స్టవ్ మీద బౌల్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక శనగపిండి వేసుకోవాలి.
శనగపిండి వేసి
నేను ఒక కప్పు శనగపిండి పోసుకున్నాను.
ఓకే
కొంచెం దోరగా వేయించుకోవాలి.
ఓకే, అంటే స్మెల్ రాకుండా కదా?
పచ్చి స్మెల్ వెళ్ళాలి.
ఓకే, కొంచెం టైం పడుతుంది. సిమ్లో వేయించుకుంటే బెస్ట్ అనుకుంటా, మీడియం To SIM.
అవును.
Okay, వేగిపోయిందా?
వేగిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం దీన్ని.
ఆల్మోస్ట్ ట్రాన్స్ఫర్ చేద్దామా? ఓకే, ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత one cup sugar.
మళ్ళీ అదే ప్యాన్లో one cup sugar sugar మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం.
Okay ఓకే,
కొంచెం షుగర్ melt కావాలి.
just sugar మెల్ట్ అయిపోతే సరిపోతుంది అంతే కదా?
కొంచెం బుడగలు వస్తే ఆయిల్ పోసుకోవాలి.
ఓకే, అయిపోయినట్టే.
ఇప్పుడు
షుగర్ మెల్ట్ అయినాక ఎంత? Three by fourth cup, three by fourth cup oil.
three by four. ఇప్పుడు బుడగలు వస్తున్నాయి కదా, శనగపిండి యాడ్ చేసుకుందాం.
బుడగలు వస్తున్నప్పుడు శనగపిండి యాడ్ చేయాలి.
వేయించుకున్నది మంచిగా ఉండలేకుండా కలుపుకోవాలి.
ఓకే, కొంచెం అక్కడ శనగపిండి వేసేటప్పుడు సిమ్లో పెట్టండి.
ఇప్పుడు విరిగిన పాలు యాడ్ చేసుకుందాం. కొంచెం సిమ్లోనే కలుపుకోవాలి. ఇది ఈజీ రెసిపీ, కాకపోతే ఊకే కలుపుకుంటూ ఉండాలి, కలుపుకుంటూ ఉండాలి.
కాకపోతే ఫస్ట్ టైం విరిగిన పాలతో వేస్తున్నాం.
అవును.
పాలు వేస్ట్ కావద్దు. ఊకే విరిగిన పాలతోనే ఏం చేస్తాం? అది పన్నీరు పన్నీర్ ఒకటి చేస్తాము, కోవా చేస్తాము.
ఇంకా కలాకండ్ పన్నీర్ కూడా చేసుకోవచ్చు.
సో ఇప్పుడు డిఫరెంట్గా ఈ స్వీట్ ట్రై చేసినాం అన్నమాట.
అవును, ఊకే కోవా ఇవి తినాలనిపించదు కదా, కొంచెం కొత్తగా ట్రై చేద్దామని.
అవును, బోర్ కొడుతుంది. ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసినాం మేము. కాకపోతే ఆ వీడియో స్కిప్ అయిపోయింది.
ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా,
ముద్దలాగా వచ్చేసింది. ముద్దలాగా వచ్చేసిన తర్వాత మనం దీన్ని
నెయ్యి పూసిన ప్లేట్లోకి వేసు
ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా వేసి ఇట్లా స్ప్రెడ్ చేయాలి కదా. స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కింద చల్లారబెట్టాలి.
కొంచెం చల్లారినాక కట్ చేసుకుందాం నీకు ఇష్టమైన షేప్లో.
చల్లారిన తర్వాత షేప్లో కట్ చేద్దాం. Okay, diamond shape, square shape,
All shapes.
all shapes are allowed.
<laughs> అవును
మనం పెద్ద కట్ చేసుకుందాం, పిల్లలకి చిన్న చిన్న ఇచ్చేద్దాం. ఓకే, మొత్తానికి వెరైటీ స్వీట్ అయితే రెడీ అయిపోయింది మాకు.
అవును,
చూడాలి, ఒకటి తినేద్దాం రా.
తినేద్దాం.
ఓకే, nice, wow, ready.
చూడండి ఎంత బాగా వచ్చిందో Mysore kalakand ready.